గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ తత్వానంద స్వామినే నమః. ఈరోజు ఆషాఢ పూర్ణిమ, అత్యంత పవిత్రమైనటువంటి పూర్ణిమ. వేదవ్యాస భగవానుల యొక్క జన్మదినం ఈరోజు. అష్టాదశ పురాణాలు రచించి వేదాలను విభాగీకరించి భారతీయ సనాతన విజ్ఞానాన్ని లోకానికి అందించినటువంటి మహానుభావుడు వేదవ్యాసుడు. వ్యాసాయ విష్ణు రూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. వ్యాసం వశిష్ఠనప్తారం శక్తే పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. వ్యాస భగవానుడు విష్ణు అంశతో జన్మించి భారతీయ సనాతన ధర్మ వైభవాన్ని లోకానికి చాటినటువంటి మహానుభావుడు. అందుచేత వారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకుని మనందరం కూడా భారతీయ సంస్కృతిలో మన మన గురువులను పూజించుకునే విధానం ఏర్పాటయింది. గురువుకి ప్రముఖమైనటువంటి స్థానం ఉంది. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అంటూ తల్లిని తండ్రిని గురువులో చూసుకొని ఆ గురువు యొక్క ప్రసాదితమైనటువంటి జ్ఞానం ద్వారా శిష్యుడు తేజస్సుతో ప్రకాశించేటటువంటి విధానం భారతీయ సంస్కృతిలో ఉంది.
గురువు అనేటటువంటి శబ్దమే చాలా విశేషమైనది. గు శబ్ద అంధకార స్యాత్, రు శబ్ద తన్నిరోధక, అంధకార నిరోధత్వాత్ గురురిత్యభిధీయతే అన్నారు. గు అంటే అంధకారం, చీకటి. రు అంటే ఆ చీకటిని పోగొట్టేటటువంటి వెలుగు. కాబట్టి గురు అనేటటువంటి శబ్దంలో చాలా గూఢమైనటువంటి అర్థం దాగుంది. అజ్ఞానం అనే అంధకారాన్ని పోగొట్టి జ్ఞానం అనేటటువంటి వెలుగును ప్రసాదించేటటువంటి వాడు గురువు. సాధారణంగా లోక జ్ఞానం అందరికీ ఉంటుంది. ఈ లోక జ్ఞానం మనిషిని అప్పుడప్పుడు అహంకారానికి దారి తీస్తూ ఉంటుంది. నాకెంతో తెలుసు అని మానవుడు అనుకుంటూ ఉంటాడు. అలాగే ప్రపంచంలోని సంపదలను ప్రోగు చేసి ఇదంతా నాది అని అనుకుంటూ ఉంటాడు. దానివల్ల కూడా మనిషిలో గర్వం పెరుగుతూ ఉంటుంది. అందుకనే యవ్వన గర్వం, ధన గర్వం, అధికార గర్వం అనేటటువంటివి మనిషిని సమూలంగా నాశనం చేస్తూ ఉంటాయి. యవ్వనం అనేది శాశ్వతం కాదు, అధికారం అనేది శాశ్వతం కాదు, ధనం కూడా శాశ్వతం కాదు. కాబట్టి ఈ మూడు రకాల గర్వాలు మనిషిలో నుంచి పోవాలి అంటే మనిషికి ఆత్మజ్ఞానం కలగాలి. అలాంటి ఆత్మజ్ఞానాన్ని ప్రసాదించేటటువంటిదే పురాణ విజ్ఞానం, వేద విజ్ఞానం. వీటిని మనకి చక్కగా అందించినటువంటి వారు వేద వ్యాసులు. కాబట్టి వ్యాస భగవానుని యొక్క జన్మదినాన్ని మనందరం కూడా గురు పూర్ణిమగా జరుపుకుంటూ ఉన్నాం. ప్రత్యక్షంగా వ్యాస భగవానుని మనం చూడలేకపోయినా మన గురువులో వ్యాస భగవానుణ్ణి దర్శించవచ్చు. ప్రతి గురువు కూడా శిష్యుని యొక్క బాధలను పోగొట్టి, ఈ బాధలన్నీ అజ్ఞాన జనితమై ఉంటాయి గనక జ్ఞానపూర్ణుణ్ణి చేసి బాధారహితమైన, సంతృప్తికరమైన, ఆనందప్రదమైన జీవితాన్ని గడిపేట్టుగా చేస్తూ ఉంటాడు. కాబట్టి గురువుకి శిష్యుడు రుణపడి ఉంటాడు. ఆ రుణాన్ని ఎలా తీర్చుకోగలడు శిష్యుడు అంటే గురువు గారి యొక్క ఆధ్యాత్మికమైనటువంటి బాటలో ప్రయాణించటం ద్వారా రుణ విముక్తుడు కాగలడు. అందుచేత గురువుని గనక మనం అనుసరిస్తే ఆ గురువు సద్గురువు అయినప్పుడు శిష్యుడికి చాలా మేలు జరుగుతూ ఉంటుంది. ప్రతి సద్గురువు నుండి ఉత్తమ శిష్యుడు గ్రహించవలసినటువంటి విషయాలు ప్రధానంగా మూడుంటాయి. ఒకటేమిటి అంటే సహన శక్తి, రెండవది ఆశ ఆశయం, మూడవది అచంచల విశ్వాసం. ఈ మూడు కూడా శిష్యుడు గురువు నుండి నేర్చుకోవాలి. మనకు భారతీయ సంస్కృతిలోని చరిత్రని, మహాపురుషుల జీవితాన్ని గమనిస్తే అనేక విషయాలు గురువుల ద్వారా శిష్యుడు పొంది ఆ శిష్యులు కూడా ప్రపంచానికి ఆదర్శ పురుషులుగా నిలిచినటువంటి విశేషాలు కనిపిస్తాయి. గురువు నుండి శిష్యుడు సహన శక్తిని నేర్చుకోవాలి అన్నాం. ఎందుకని అంటే సహనమే సంస్కృతి. సర్వేపల్లి రాధాకృష్ణ పండితుడు చాలా స్పష్టంగా చెప్పారు. పూర్వకాలంలో ఏకనాథుడు అనేటటువంటి ఒక మహాభక్తుడు ఉండేవాడు. ఆ మహాభక్తుడు పాండురంగ స్వామి వారిని ప్రతిరోజు పూజిస్తాడు. ఆ పాండురంగ స్వామి వారి యొక్క ఆలయానికి ఎదురుగా ఉన్న చంద్రభాగా నదిలో స్నానం చేసి అనంతరం ఫలపుష్పాలు తీసుకొని స్వామివారిని ఆరాధించే దినచర్య ఆయన ఏర్పాటు చేసుకున్నారు. భగవంతుణ్ణి ఎంత భక్తితో పూజిస్తామో భక్తుని కూడా అంతే గౌరవంగా చూసే సంస్కృతి భారతదేశంలో ఉంది. అందువల్ల చాలా మంది భక్తులు ఏకనాథుణ్ణి మహానుభావుడిగా భావించి, పరమభక్తుడిగా భావించి ఆయన ఎంతో గౌరవిస్తూ ఉంటే అది చూసి ఓర్చుకోలేనటువంటి అసూయాపరులు ఏకనాథుణ్ణి ఏ విధంగానైనా సరే ఇబ్బంది పెట్టాలి అని భావించారు. ఏకనాథుడు స్నానం చేసి వస్తూ ఉండగా దేవతార్చన చేయడానికి ముందే ఆయన ముఖం మీద ఉమ్మి వేస్తూ ఉండేవాడు. ఒక వ్యక్తిని అలా ఉమ్మి వేయడానికి పురికొల్పారు. అయితే ఆ వ్యక్తి ప్రతి రోజు అలా ఏకనాథుడు స్నానం చేసి రావటం, వెంటనే అతను ఉమ్మి వేయటం, మరలా ఉమ్మి వేయటం వల్ల అశుద్ధుణ్ణయ్యారని భావించిన ఏకనాథుడు మరలా నదికి వెళ్ళి స్నానం చేసి వస్తూ ఉండేవాడు. ఒక రోజున ఆ రకంగా నూట ఏడు సార్లు ఉమ్మి వేస్తే ఏకనాథుడు ఏమీ ప్రతిఘటించకుండా మరలా స్నానం చేసి వచ్చాడు. అంటే నూట ఎనిమిదవసారి కూడా స్నానం చేసి వచ్చాడు. అప్పుడు ఆ ఉమ్మి వేసినటువంటి దుర్మార్గుడు మనస్సు చలించి ఏకనాథుడి యొక్క పాదాలపై పడి, స్వామి, నేను చాలా ఘోరమైన అపచారం చేశాను, నూట ఏడు సార్లు మీ పైన ఉమ్మి వేసిన నూట ఎనిమిదోసారి కూడా స్నానం చేసి వచ్చి ఎంతో ఓర్పుతో ఉన్నారు. నిజంగా మీరు భక్తులు, భగవంతుడి నుంచి గురువు నుండి ఇంత గొప్ప సహన శక్తిని నేర్చుకున్నటువంటి మీరే నాకు ఆరాధ్యమైనటువంటి గురువులు అని ఆ దుర్మార్గపు ఆలోచన కలిగిన వ్యక్తి కూడా పరివర్తన చెంది ఏకనాథుడి పాదాలను ఆశ్రయించారు. కనుక ఇలాంటి పరమభక్తుల యొక్క చారిత్రాత్మకమైన కథలు మనం విన్నప్పుడు సమాజం ఎప్పుడు కూడా మంచివారిని ప్రోత్సహిస్తుంది అని అనుకోలేము. కానీ ఈ సమాజాన్ని కూడా ఆలోచింపచేసేటటువంటి వ్యక్తిత్వం కలిగినటువంటి మహానుభావులు ఉన్నారు. వారు మనకి అనుసరణీయులు. ఈ గురు పూర్ణిమ సందర్భంగా ఏకనాథుని యొక్క సహనశక్తి మనకు చక్కటి పాఠంలా ఉపయోగపడుతుంది.
స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మ స్వరూపిణే అవతార వరిష్ఠాయ శ్రీ వేంకటేశ్వరయోగి గురూజీయే నమః. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.